పేరు పేరున ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ, ఈ రోజున ఒక మంచి కార్యక్రమం అటువంటిది మనం చెప్పుకోవాలి. ఎందుకంటే తెలంగాణ కోసం మనం అందరం కూడా ఉద్యమించి కొట్లాడినటువంటి వాళ్ళమే, పోరాడినటువంటి వాళ్ళమే. కోర్టు కేసులలో అనేక మంది మీద యాభై కేసులు, అరవై కేసులు, వంద కేసులు, పోలీస్ స్టేషన్ల చుట్టూ, జైళ్ళ చుట్టూ, జైళ్ళకు పోయిన వాళ్ళమే. నికార్సైనటువంటి ఒక ఉద్యమకారులతోనే ఇక్కడ ఉన్నారు. వాస్తవంగా ఉద్యమకారులని మనం ఏదైతే తెలంగాణ కావాలని కోరుకున్నామో, కానీ అది తెలంగాణ వచ్చింది. సరే, సోనియమ్మ గారు ఇచ్చారా, ఇంకోరు ఇచ్చారా, ఇంకోరు ఇచ్చారా కాదు, మొత్తానికి తెలంగాణ ఉద్యమకారులు ఎవరైతే ఉన్నారో పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమంలో మూడు వందల అరవై తొమ్మిది మంది, రెండు వేల ఒకటి నుండి జరిగినటువంటి ఉద్యమంలో సుమారుగా పన్నెండు వందల మంది అమరులు అయితే తప్ప తెలంగాణ రాలేదు. ఈ రోజున చాలామంది చెప్పుకుంటా ఉన్నారు, నేనే తెలంగాణ తెచ్చినా, నేనే తెలంగాణ తెచ్చినా అని. మరికొద్ది మంది నేను సావు నోట్లో తలకాయ పెట్టి తెచ్చినా అని మరికొద్ది మంది. ఈ రకమైనటువంటి యొక్క మరి చెప్పుకోవడం అనేది జరుగుతూ ఉంది. వాస్తవంగా మరి పన్నెండు వందల మంది అమరులయ్యారంటే మామూలు విషయం కాదు. అంతకంటే ముందు తుపాకీ తూటాలకు బలి అయినటువంటి యొక్క వాళ్ళ యొక్క విషయ త్యాగాలు మామూలు విషయం కాదు. శ్రీకాంత్ చారి లాంటి వాళ్ళు, యాదిరెడ్డి లాంటి వాళ్ళు అనేక మంది బగబగ మండే మంటలల్లో, పెట్రోల్ మంటలల్లో మాడి మసై పోయినటువంటి యొక్క పరిస్థితి మన కళ్ళ ముందే జరిగింది. అయితే ఇంతటి త్యాగాలు చేసినటువంటి యొక్క చరిత్రకారులు, ఇంతటి త్యాగాలు చేసినటువంటి యొక్క త్యాగధనులు, ఉద్యమకారులు, మరి ఏం జరిగింది అని అంటే, ఏదైతే తెలంగాణ రాకముందు ఏం ఏ రకంగా ఉన్నామో తెలంగాణ వచ్చిన తర్వాత కూడా అదే పరిస్థితులు ఉన్నాం. తెలంగాణ రాకముందు పరిస్థితులు, ఇప్పుడు పరిస్థితులు ఈ పన్నెండేళ్ల సంవత్సరంలో ఏమైనా మార్పు చెందినాయా అంటే ఏమీ మార్పు చెందలేదు. ఒకటే ఒక మార్పు చెందింది. ఏంటిదంటే కల్వకుంట్ల గారి కుటుంబం బాగుపడ్డది. వాళ్ళు తండ్రి కొడుకు బిడ్డ అల్లుడు మరో కొడుకు అన్నట్లుగా వాళ్ళు లక్షలాది కోట్లు సంపాదించుకున్నారు. శాండ్ మాఫియా కావచ్చు, ల్యాండ్ మాఫియా కావచ్చు, కోల్ మాఫియా కావచ్చు, గొర్రెల మాఫియా కావచ్చు, చేపల మాఫియా కావచ్చు, కార్ రేస్ మాఫియా కావచ్చు, ల్యాండ్ మాఫియా కావచ్చు, అనేకమైనటువంటి కుంభకోణాలు. ఒక కుంభకోణం కాదు, ఆ కుంభకోణం ఈ కుంభకోణం కాదు, ఏ కుంభ ఏ కోణం నుండి చూసినా వాళ్ళ కుంభకోణాలు మనకు కనపడతాయి. పైపెచ్చు ఈ రోజున వాళ్ళు మాట్లాడుతున్నది ఏంటంటే, మేము చాలా ఘనక ఘనకార్యాలు చేసినాము, కర్రుగాల్చి వాత పెట్టిన ప్రజలు, అయినా కానీ ఇంకా బుద్ధి రాకుండా మేమే ఈ తెలంగాణ తెచ్చినాము అని చెప్పి రకరకాల మాటలు మాట్లాడుతూ ఈ రోజున అవహేళన చేసేటువంటి పరిస్థితులు ఉన్నారు. వాళ్ళకి ఏమాత్రం బుద్ధి మాత్రం రాలేదు. కాబట్టి మరి మనము తెలంగాణ వచ్చింది, ఓకే, అందరం కూడా మనం అనుకున్నాం నీళ్లు, నిధులు, నియామకాలు, ఆత్మగౌరవం, స్వయం పాలన, ఈ ఐదు ట్యాగ్ లైన్ల మీద మన ఉద్యమం ఏవైతే నడిచిందో ఈ ఐదు ట్యాగ్ లైన్లు ఎవరికైనా లభించినాయా అంటే ఎవరికి కూడా ఏం లభించలేదు. ఎక్కడ వేసిన గొంగడి అక్కడనే లాగా మన యొక్క ఉద్యమకారుల పరిస్థితి అట్లే ఉన్నది, తెలంగాణ ప్రజల పరిస్థితి అట్లే ఉన్నది, వ్యవసాయ కార్మికుల పరిస్థితి అట్లే ఉంది, రైతుల పరిస్థితి అట్లే ఉంది, నిరుద్యోగుల పరిస్థితి అట్లే ఉన్నది, విద్యార్థుల పరిస్థితి అట్లే ఉన్నది. ఏ వర్గం ప్రజలు కూడా ఈ రోజున సుఖశాంతులతో లేనటువంటి ఒక పరిస్థితులే ఉన్నాయి. కాబట్టి మనం మేము ఉద్యమకారులుగా తెలంగాణ రా రాక కోసం, తెలంగాణ ఉద్యమం కోసం అనేక త్యాగాలు చేసినాం, దెబ్బలు తిన్నాం, జైళ్ళకి వెళ్ళినాం, పోలీస్ స్టేషన్లలో పడ్డాం, రోజుల తరబడి సుమారుగా యాభై అరవై కేసులు చుట్టూ పొద్దున్న లేస్తే కోర్టు కేసు కోర్టులోనే ఉండి హాజరై నెలలో ఒక ఇరవై రోజులు కోర్టుల చుట్టే తిరిగేటువంటి ఒక పరిస్థితి, కోర్టులలోనే ఉండేది మేము కేసుల కోసంగా, వాయిదాల కోసంగా. అలాంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి పరిస్థితులలో మరి మేమేమనుకుంటున్నామంటే తెలంగాణ ఉద్యమకారులం అయితే ఏదో చేసి కొంత అందరం కష్టపడితేనే కానీ తెలంగాణ వచ్చింది. కానీ కష్టపడ్డటువంటి వాళ్ళకి ఏమొచ్చింది? ఏదైతే తెలంగాణ ఉద్యమకారులు కష్టపడి నష్టపడి ఇబ్బందులు పడి ఏదైతే అనేక త్యాగాలు ఇచ్చినటువంటి ఈ తెలంగాణ ఉద్యమకారులకు ఏమి లభించలేదు. అందుకోసమనే మేము కొన్ని చాలా ప్రాథమిక చిన్న చిన్న డిమాండ్ల మీదనే ఈ ప్రభుత్వాన్ని మరి అడుగుతూ ఉన్నాం. మేము మాణిక్రావు ఠాక్రే గారు ఇద్దరు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి గారు ఉండే, మేము అందరం కూడా వెళ్ళినాం. ఒకసారి కాదు కదా, పదిసార్లు వెళ్ళినాం. అయ్యా మా ఉద్యమకారుల గురించి ఏదైనా జర ఆలోచన చేయండి, మాకు కనీసం ఏదన్నా ఒక మూడు వందల గజాల స్థలం ఇవ్వండి, ఒక ముప్పై వేల రూపాయల పెన్షన్ ఇవ్వండి, మాకు ఒక అమరవీరుల పేరు మీద ఒక స్మృతివనం అంటూ ఏర్పాటు చేయండి, ఒక బీమా సౌకర్యం కల్పించండి, ఒక బస్ బస్ పాస్ సౌకర్యం కల్పించండి, ప్రభుత్వ ఉద్యోగాలు ప్రభుత్వ యొక్క అనేక కార్యక్రమాలలో స్కీములలో ఈ ఉద్యమకారులకు ప్రథమ ప్రాధాన్యత ఇవ్వండి అని ఇట్లాంటి చాలా చిన్న చిన్న డిమాండ్ల మీదనే మనం ప్రభుత్వాన్ని అడగడం జరిగింది. ఆయన ఒకరోజు ఊరికే కొంచెం విసుక్కుంటూ మేము ఎందుకంటే వదిలిపెట్టకపోయేది, పొద్దున్న లేస్తే గాంధీ భవను, పొద్దున్న లేస్తే మాణిక్రావు ఠాక్రే గారి ఇల్లు, మీరు రోజు ఇది పోతా ఉంటే ఆయన ఒక రోజున రేవంత్ రెడ్డి గారు వచ్చారు అక్కడికి. అరే క్యా హై జీ, ये लोग आप बहुत పరేషాన్ కర్ రహే మేరకు, थोड़ा కుచ్ కరోనా ये లోగోं को కుచ్ కరోనా అంటే ఆయన సరే ఏదో మాట్లాడి మాట్లాడడం జరిగింది. మేము ఆయన చెప్పడం జరిగింది, మేము ల్యాండ్ ఇస్తున్నాం సార్ మీ ఉద్యమకారులకు అందరికీ కూడా అనేటువంటి ఒక మాట మాట్లాడిండు. అదే మేనిఫెస్టోలో కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఏంటంటే రెండు వందల మేము మూడు వందల గజాల స్థలం అడిగితే రెండు వందల యాభై గజాల స్థలంలో మేము ఇస్తున్నటువంటిది. ఆయన మామూలుగానే ఠాక్రే గారు ముంగట, ఇంకా చాలామంది ఎమ్మెల్యేలు అందరూ కూడా ఉండి వాళ్ళందరూ ముంగటనే చెప్పడం జరిగింది. పరిష్కరించగలిగేటువంటి ఒక డిమాండ్లు, పరిష్కరించగలిగేటువంటి ఒక డిమాండ్లు, న్యాయసమ్మతమైన డిమాండ్లు, ఉద్యమకారుల డిమాండ్లు, అందులో తెలంగాణ సమస్త ప్రజల గురించి కూడా ఉన్నటువంటి డిమాండ్లు ఏవైతే ఉన్నాయో ఈ డిమాండ్ల ప్రాతిపదికన మే ఉద్యమం చేయాలనే ఆలోచనతోని టీయూజేఏసీగా తెలంగాణ ఫస్ట్ తెలంగాణ ఉద్యమకారుల సమితిగా ఏర్పడి, ఆ తర్వాత చాలామంది పెద్దల్ని పిలిపించ పిలిపించడం జరిగింది. ఆ రోజున ఆ రోజున టీయూ మీరు ఒక తెలంగాణ ఉద్యమకారుల సమితి అని పేరు పెట్టుకుంటే కాదు, అందరినీ కూడా కలుపుకొని పోవాలా, మీరు టీయూజేఏసీ అని పెట్టుకోండి అని చెప్పి కోదండరామ్ లాంటి వాళ్ళు, చిన్నారెడ్డి లాంటి వాళ్ళు ఒక ప్రతిపాదన చేసిండ్రు. చేస్తే సరే అది కూడా మంచిదే, పెద్దవాళ్ళు చెప్పింది కాబట్టి ఇందాము అనే ఆలోచనతో మేము ఆ రోజు నుండి తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ అటువంటిగా ఏర్పడ్డాం. అయితే ఇంకా చాలా మంది ఉన్నాం, మేము ఒక్కరమే కాదు కదా, చాలా ఉద్యమకారులు అనేక సంఘాలు పెట్టుకున్నారు, ఇదే ఇదే సమస్యల మీద పోరాడుతూ ఉన్నారు, ఇదే సమస్యల మీద నిలదీస్తూ ఉన్నారు, ఇదే సమస్యల మీద ధర్నాలు చేస్తూ ఉన్నారు, నిరాహార దీక్షలు చేస్తూ ఉన్నారు, ప్రదర్శనలు చేస్తూ ఉన్నారు. కాబట్టి వాళ్ళందరినీ కూడా కలుపుకుపోతే బాగుంటుంది అనేటువంటి ఆలోచనతోని మేము చాలా రోజుల నుండే అందరి మిగతా సంఘాలని కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా కలుపుకొని పోవాలా. ఎందుకంటే దీంట్లో ఎవరికి ఏమి కిరీటాలు వచ్చేటువంటిది ఏం లేదు. మనం ఏదో ఎమ్మెల్యేల కోసం పోస్టులు పడతలేం, లేకపోతే ఎంపీల కోసం ఏదో పోటీ పడతలేం, లేకపోతే ఇంకేదో ఇంకో పదవుల కోసం పోటీ పడతలేం. ఖాళీ ఉద్యమ యొక్క ఉద్యమకారుల ఆకాంక్షల సమస్యల మీద మాత్రమే మనం ప్రాతిపదిక మీద కొట్లాడుతున్నాం. కాబట్టి ఆ సమస్య కోసం అందరినీ కలుపుకొని పోవాలా, ఒక విస్తృత ప్రాతిపదికన జరగాల, ఒక ఎన్లార్జ్మెంట్ జరగాల, ఉద్యమం మహత్తరమైన ఉద్యమం జరగాల. కేవలం కొద్ది మందితోనే ఈ సమస్య పరిష్కారం కాదు, చాలా మందిని ఇంకా మనం కలుపుకొచ్చుకోవాలనే ఆలోచనతోనే ఈ యొక్క విస్తృత ప్రాతిపదికన ఈ అన్ని సంఘాలను కలుపుకొని ఈ రోజున ఈ కార్యక్రమాన్ని చేసుకోవడం జరుగుతూ ఉన్నది. మీ అందరికీ కూడా పేరు పేరున ఉద్యమ వందనాలు తెలియజేస్తా ఉన్నాం. పేర్లు తెలియకపోవచ్చు కాబట్టి మీరు అందరూ కూడా రండి, అందరం కలుద్దాం, అందరం పనిచేద్దాం. దీంట్లో భేషజాలు లేవు, వాళ్ళు రావద్దు వీళ్ళు రావద్దు అటువంటిది లేదు. మనం ఏ పార్టీ కూడా సంబంధం కూడా లేదు, అది కూడా గుర్తుపెట్టుకోండి. ఏ ఒక్క పార్టీ, ఏదే కాంగ్రెస్ పార్టీకో లేకపోతే ఏ తెలుగుదేశం పార్టీకో లేకపోతే ఏ ఒక్క మరి రకరకాల పార్టీలు ఉన్నాయి ఈ రోజున, ఏ బీఆర్ఎస్ పార్టీకో ఏ పార్టీకి అనుబంధం కాదు. రకరకాలలో పనిచేసిన వాళ్ళు, నేను బీఆర్ఎస్లో స్టేట్ జనరల్ సెక్రటరీగా పనిచేసిన నేను, కానీ అవన్నీ రెండు వేల పద్నాలుగు నాడే వదిలేసినాం. పద్నాలుగు నాడే వదిలేసి, ఎందుకంటే ఆయన యొక్క పద్ధతి విధానము ఏమాత్రము నచ్చలేదు. ఒక దుర్మార్గమైన కుటుంబ పాలన తీసుకొచ్చిండు, దొరల పాలన తీసుకొచ్చిండు, గడిల పాలన తీసుకొచ్చిండు, లక్షల కోట్ల కుంభకోణాలు చేసిండు, మీ అందరికీ కూడా తెలుసు. కాబట్టి ఆ రోజు నుండే వదిలిపెట్టి ఆ రోజు నుండే మరో యుద్ధం చేయవలసిన అవసరం ఉన్నది, మరో పోరాటం చేయవలసిన అవసరం ఉన్నది. కాబట్టి ఆ యొక్క పోరాట భాగంలోనే ఒక భాగంగా మనం అందరం కూడా కలవడం చాలా సంతోషకరమైన విషయము.
ముందు ముందుకు మీ అందరు మీ అమూల్యమైన సలహాలు తీసుకుందాం, మీ అమూల్యమైనటువంటి సందేహాలను తీసుకుందాం, సలహాలను తీసుకుందాం, అందరినీ కలుపుకొని పోదాం. ఒక మహా ఉద్యమాన్ని నిర్మిస్తే తప్ప ఈ ప్రభుత్వం లొంగది. అది ఏ ప్రభుత్వం అయినా కావచ్చు కాక, గత ప్రభుత్వం అయితే మన గురించి పట్టించుకున్న పాపానే పోలేదు. కానీ పదేళ్ల పరిపాలన చేసిన కానీ ఉద్యమకారుల ఊసే ఎత్తలేదు, పేరేలే ఎత్తలేదు, ఏది ఎత్తలేదు. కనీసం ఇప్పుడు వీళ్ళైనా కనీసం ఒక రెండు వందల యాభై గజాల స్థలం ఇస్తామనేదో చెప్పుకొస్తా ఉన్నారు. అది అమలు పరచమంటున్నాం. దాంట్లో ఒక నాలుగు గదుల ఇల్లు కట్టించమంటున్నాం, ఒక ముప్పై వేలు పెన్షన్ ఇవ్వమంటున్నాం. కాబట్టి ఇట్లాంటి యొక్క కార్యక్రమాలు మీకు అందరికీ కూడా కరపత్రాల ద్వారా ఇచ్చిండ్రు. ఇంకా చాలా మంది పెద్దలు మాట్లాడాల్సి ఉన్నది. కాబట్టి ఏంటంటే దీన్ని మీ అందరి సూచనల మేరకే, మీ సలహాల మేరకే, మీ ఐకమత్యం మేరకే, మీ సహకారం మేరకే ఈ ఉద్యమాన్ని మరింత ముందుకు తీసుకుపోదామని మరి విజ్ఞప్తి చేస్తూ అధ్యక్ష వర్గానికి నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ.